గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల వల్ల గోదావరికి భారీగా వరద నీరు పెరిగింది. ప్రస్తుతం గోదావరి భద్రాచలం వద్ద ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది అడుగుల వద్ద చేరుకుని ఉంది. ఇది మరికొంత పెరిగే అవకాశం కనబడుతోంది. మరొక వైపున తాలిపేరు, కిన్నెరసాని ప్రాజెక్టులకు భారీ ఎత్తున నీళ్లు రావడంతో గేట్లు ఎత్తి గోదావరిలోకి విడుదల చేస్తున్నారు. కిన్నెరసాని ప్రాజెక్టు నుంచి ఇరవై ఐదు వేల క్యూసెక్కుల నీటిని గోదావరిలోకి వదిలారు. నీటి సామర్థ్యం నాలుగు వందల ఏడు అడుగులు కాగా వరద ప్రభావం పెరుగుతుండటంతో ప్రస్తుతం నలభై ఎనిమిది అడుగులకు చేరింది. దీంతో గత కిన్నెరసాని గేట్లను ఎత్తారు. అదేవిధంగా తాలిపేరు ప్రాజెక్టుకు కూడా పూర్తిస్థాయి నీటి మట్టం రావడంతో ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల క్యూసెక్కుల నీటిని గోదావరిలో విడుదల చేశారు. గోదావరి వరద నీరు నలభై మూడు అడుగులకు చేరితే మొదట ప్రమాద హెచ్చరిక అధికారులు జారీ చేయనున్నారు.
ఈ చేతులు జరుగు కొంచెం అన్న, కొంచెం పక్క జరుగు.
అన్న కొంచెం దూరం ఉండండి. వికాస్ అన్న ఇలా సెట్ కొంచెం రమేష్ నువ్వు అన్న ఒకసారి అందరు సెట్ సత్యడు అందరు సెట్.
ఆ, ఒకసారి జరుగు సార్, జరుగు సార్ అన్న కొంచెం.
అరే తాప
అమ్మ జరపన్న ఇలా జరుపు, అందరూ జరుపు.
అన్న వికాస్ అన్న అందరినీ సెట్ చేయకు, అందరు నువ్వుకే నువ్వు
ఒకసారి జరుగు అన్న, ఒకసారి పక్కన ఉండండి ఒకసారి.
అన్న మీరు గిట్రండి అన్న, అన్న గిట్ గిట్ల నిలబడండి, గిట్ల గిట్ల నిలబడండి, గిట్ల నిలబడండి. మొత్తం వన్ సైడ్ అవుతుంది.
ఫోన్ మంచిగా పట్టుకో.
ఏ పడదు.
నువ్వు పట్టుకున్న పట్టుడికి భయం అవుతుంది.
సార్ కొంచెం జరగ. సార్ కొంచెం లోపల జరగండి సార్ కొంచెం.
రైట్.
అన్న ఒకసారి ఇటు చూడండి.
అన్న ఒకసారి ఇటు చూడండి అన్న.
అన్న ఇటు చూడన్న.
అన్న ఒకసారి ఇటు చూడండి ఇటు.
అన్న ఇటు చూడాలి.
ఓకే అన్న.
ఈరోజు కడెం గ్రేటు మరి వరద నీరుని వదిలేయడానికి రావడం అనేది జరిగింది. మరి ఆయకట్టు కింద ఉన్న రైతులందరూ కూడా సాగునీరు అందించాలనే సంకల్పంతో మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ ప్రాజెక్ట్ కోసం తొమ్మిది కోట్ల నలభై ఆరు లక్షల్ని డబ్బుల్ని కూడా రిలీజ్ చేసిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజులు కాంగ్రెస్ పార్టీ నాడు కడెం ప్రాజెక్టు మరి ఇప్పటి వరకు కూడా కనీసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు అన్యాయం జరిగింది వాస్తవమే. కానీ తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత కూడా కనీసం దీని యొక్క మరమ్మతులు చేయలే. సరే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ కూడా సరే ఆ రాష్ట్రంలో ఆంధ్రులు వివక్ష చూపిస్తున్నారు, మన ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేయాలనే దానికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. మరి తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ఇలాంటి ప్రాజెక్టులను ఎందుకు మరమ్మతులు చేయలేకపోయారు? ఆ పది సంవత్సరాల్లో కనీసం కన్నెత్తి చూడనటువంటి పరిస్థితి, కేటీఆర్కి ఈ ప్రాజెక్ట్ ఎట్లుండో తెలియనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితుల్లో కనీసం ఈ ప్రాజెక్టులకి కనీసం గేట్ల యొక్క గ్రీసు డబ్బులు ఇవ్వనటువంటి పరిస్థితుల్లో మనం చూసాం.
రెండు సంవత్సరాలు ఈ ప్రాంత వాసులందరూ కూడా బిక్కుమిక్కుమంటూ మరి ఇక్కడ నుంచి మొదలుకుంటే హాజీపూర్ వరకు కూడా అరే కడెం ప్రాజెక్ట్ తెగిపోతే మాకు వ్యవసాయం చేయలేము, మనం ఆత్మహత్యలే శరణ్యం, మనకు చాలా ఇబ్బందులు పడతాయనే భయంతో ఉన్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ రెండు సంవత్సరాలు కనీసం ఎవరు కూడా రాష్ట్రం నుంచి కనీసం మంత్రులు వచ్చి ఇక్కడ విజిట్ చేయనటువంటి పరిస్థితి. కానీ మేము ఇక్కడ ఈ ప్రాంతానికి సీతక్కని తీసుకురావడం అనేది జరిగింది ప్రభుత్వం ఏర్పడిన వెంటనే. మరి ఈ ప్రాంత డెవలప్మెంట్ కోసం మరి కడెం ప్రాజెక్టు సాగునీరు ఎక్కడి వరకు అయితే ఉందో హాజీపూర్ వరకు ఉంటే మరి ప్రేమ్ సాగర్రావు గారు మరి నేను మరి గౌరవ ముఖ్యమంత్రికి రిక్వెస్ట్ పెడితేస్తే ఇమీడియట్లీ తొమ్మిది కోట్ల నలభై ఆరు రూపాయలని నలభై ఆరు లక్షల్ని శాంక్షన్ చేసుకుని మరి ఇవి యొక్క మరమ్మతులు చేయడం అనేది జరిగింది. పూర్తి స్థాయిలో కూడా మరమ్మతులు అయినాయి. మరి మీడియాలో అసత్య ప్రచారాలు చేయకుండా తప్పకుండా ఇక వాస్తవాన్ని తెలుసుకుని ప్రచారాలు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అసత్య ప్రచారాలు చేయడం వల్ల కింద ఆయకట్టు కింద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భయం గుప్పిట్లు ఉండే పరిస్థితి, అరే వాళ్ళకి రాత్రి నిద్ర రానటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తాయి. కాబట్టి వాస్తవాలు తెలిసినప్పుడే మనం మీడియాలో కూడా ప్రచారం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే కడెం ప్రాజెక్టు వల్ల ఎలాంటి ప్రమాదం లేదు. గేట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఎస్సీ గారు కూడా రావడం అనేది జరిగింది. కాబట్టి రైతులందరినీ కోరుకునేది ఒకటే, మీరు హాయిగా పంటలు పండించవచ్చు. తప్పకుండా రెండు కం రెండు పంటలకి నీర మన సాగునీరు అందించే బాధ్యత మాది, అదేవిధంగా తాగునీరు అందించి కూడా బాధ్యత మాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.